హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏంటక్క దానికోసం మాట్లాడే పని ఏముంది? ఆలోచిస్తూ అడిగాడు ప్రభాకర్. మధు చదువు కోసం. ఏంటి? షాక్ అయ్యాడు ప్రభాకర్. నువ్వు విన్నది నిజమేరా. నేను నా కోడల్ని చదివించాలి అనుకుంటున్నాను. ఏమంటావు? తన అక్క మాటల్లోకి కోపం వచ్చింది ప్రభాకర్కి. నువ్వు నిజంగానే మధుని కోడలుగా ఫిక్స్ అయ్యావా అక్క? ఏమైందిరా అలా అడుగుతున్నావు? మధు నా ఇంటి కోడలు అవటం నీకు ఇష్టం లేకపోతే నేను ఏమీ చేయలేను. అన్నీ తెలిసే ఉండి నువ్వు ఈ నిర్ణయం తీసుకున్నావు. నేనేం చేస్తాను? మధు విషయం నాకు సంబంధం లేదు అని చెప్పాను కదా. కాబట్టి నువ్వు చదివించుకుంటావో లేదంటే ఉద్యోగం చేయించుకుంటావో నీ ఇష్టం అక్క. సరే, ఒక మాట అడుగుతాను, కాదని అనకు. ఏంటక్కా? మధు నా ఇంటికి కోడలుగా రావటం నీకు ఇష్టం లేకపోయినా సరే నువ్వు మాత్రం తండ్రిగా తనకి అక్షింతలు వేయాలి. నా మాటని తీసి పడేకు. ఇంటికి వచ్చి మరీ అడుగుతున్నాను. నువ్వు కూతుర్ని సంబంధం లేదు అంటే అందరూ మధుని కాదు నీ భార్య శ్రావణిని తప్పుగా అనుకుంటారు అక్క. కోపంగా అరిచాడు ప్రభాకర్. ఏంట్రా నా మాటలకు కోపం వచ్చిందా? నా శ్రావణి ఎలాంటిదో తెలిసే నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావా? జనాలు అలానే మాట్లాడతారు తమ్ముడు. రేపు నువ్వు మధు పెళ్ళికి ఇలానే ఉంటే అందరికీ వచ్చే అనుమానం అదే కదా. తెలివిగా మాట్లాడింది విజయ. తన అక్క మాటలకి ఆలోచనలో పడ్డాడు ప్రభ. సరే అక్క, నువ్వు చెప్తుంది నిజమే. నా చేతుల మీదుగానే మధు పెళ్లి చేస్తాను. ప్రభ మాటలకి విజయ చాలా ఆనందం కలిగింది. ప్రభ, మధుని నేను చదివించుకుంటాను. 2 నెలల్లో కృష్ణకి మధుకి నిశ్చితార్థం చేసి ఆ తర్వాత పెళ్లి చేద్దాం. ఏమంటావ్? నీ మాటని నేనెప్పుడు కాదని అనను. కానీ అది కాలేజీకి వెళ్ళి పిచ్చి పిచ్చి వేషాలు వేసిన మరుక్షణం దాని చావు నా చేతుల్లో ఉంటుందక్క. ఏంట్రా మధు మీద నీకు నమ్మకం లేదా? దాని ప్రేమే లేదు, ఇంకా నమ్మకం ఏముంటుంది? సరే, ఇకపై మధు నా ఇంట్లో ఉంటుంది. దానికి నేను ఒప్పుకోను అక్క. ఎందుకురా? పెళ్ళికి అవ్వకముందే తను నీ ఇంట్లో ఉండటం అంత కరెక్ట్ కాదు. మరి ఇక్కడే ఉంటే తనకి మనశ్శాంతి ఉండదు కదా. అంటే ఇక్కడ విషయాలన్నీ నూరిపోసి చెప్పిందా నీ మేనకోడలు? కోపంగా అడిగితే అది అలాంటిదైతే ఈ పాటికి మిమ్మల్ని అందరినీ వదిలేసి నా దగ్గరకి ఎప్పుడో వచ్చేది. కానీ దాని మనసు అలాంటిది కాదు. తండ్రి ప్రేమ కోసం ఆరాటపడుతుంది. నువ్వు ఎప్పటికీ మధుని అర్థం చేసుకోవు. పోనీ మధుని అమ్మ దగ్గర అయినా ఉంచు. ఇక్కడ ఉంటే తను చదువుకి డిస్టర్బ్గా ఉంటుంది. ఎందుకు ఉంటుంది? ఎందుకు ఉంటుందో నీ కోడల్ని అడుగు. మధ్యలో నా కోడలు ఏం చేసింది అక్క? మరి ఇంట్లో పని అంతా ఎవరి చేత చేయిస్తుంది? శ్రీ సూటిగా అడిగింది. ఆ మాత్రం ఇంటి పని వంట పని చేయకపోతే మధు ఎందుకు అక్క? మరి నీ కోడలు ఎందుకు ఉంది? కట్టుకున్న మొగుడికి వండి పెట్టదా? మాట్లాడలేదు ప్రభాకర్. తనలో తానే, తనలో ఉన్నది నీ రక్తమే కాదు, శ్రావణిది కూడా. నీకు పుట్టిన కూతుర్ని కూతురు కాదంటున్నావంటే నువ్వు మధుని ఎంతగా ద్వేషిస్తున్నావో అర్థమవుతుంది. కోడల్ని చూడు, తప్పు అనటం లేదు. కానీ ఏ పని చేయకుండా మహారాణిలా చలామణి చేస్తుంది అంటే తను బాధ్యతగా ఉండటం లేదు, బాధ్యతగా ఉన్నట్లు నటిస్తుంది. వీర్పల్లెలో చూశాను కదా. చూసావా? లేదంటే మధు చెప్పిందా అక్క? నా మేనకోడలు ఇంటి గుట్టుని బయటపెట్టే రకం కాదురా. తను ఏదన్నా మనసులోనే దాచుకుంటుంది. ఇంటి గుట్టుని బయటపెడితే ఈ పాటికి వీధిలో ఉన్న అందరూ నువ్వు బయటికి వచ్చిన ప్రతిసారి ఏదోటి అంటారు. నువ్వు ఎన్ని అయినా చెప్పు అక్క, మధు మాత్రం నాకు నచ్చదు. కోడలి విషయం అంటావా, అది అక్షయ్ ఇష్టం. సరే, ఎవరిష్టం వాళ్ళది అంటున్నావు కదా, మధుని అమ్మ దగ్గర ఉంచుతాను, ఏమంటావు? సరే, నీ ఇష్టం అని ప్రభాకర్ ఆలోచనలో పడ్డాడు. వెళ్తానని విజయ వెళ్ళగానే శ్రీవల్లి బయటకు వచ్చింది. మామయ్య గారు. ఏంటమ్మా? ఇప్పుడు అయినా మీరు ఒప్పుకుంటారా? మధు ఎంత తెలివిగా తన ఫ్యూచర్ ప్లాన్ చేసుకుంటుందో. తనకి అంత తెలివి ఎక్కడ ఏడ్చిందమ్మా? మా బామ్మ మా అక్క మధు మీద ప్రజలతో అలా మాట్లాడుతుంది. మధుని తన ఇంటి కోడల్ని చేసుకోవాలి అన్న పట్టుదల అక్కకి బాగా ఎక్కువ అయ్యింది. ఆ విషయం నాకు తెలుసు మామయ్య. కానీ ఇక్కడ మధు చేస్తున్న పని మీరు గ్రహించటం లేదు. చదువు గురించి విజయ అమ్మ వచ్చి అడగటమేంటి మామయ్య? తనకి చదువుకోవాలని ఆశగా ఉంటే మిమ్మల్ని అడగాలి కదా, వాళ్ళ చేత అడిగించటం ఎందుకు? అయినా మధు పని ఏం చేస్తుంది మామయ్య? వంట చేయటం అంతే కదా. నేను బాధ్యతగా ఉండటం లేదు అని విజయ అమ్మ దగ్గర మధు నా విషయం చెప్పటం ఎందుకు? ఈ మాటలు అన్నీ నువ్వు విన్నావా శ్రీవల్లి? సూటిగా అడిగాడు ప్రభాకర్. మానవ అంటూ తడబడింది. మా అక్క చెప్పింది కదా నిన్ను నీ రూమ్కి వెళ్ళమని. అంటే నువ్వు దొంగచాటుగా మా మాటలు విన్నావా? నేనెందుకు దొంగచాటుగా వింటాను మామయ్య? నా రూమ్కి మీ మాటలు వినిపించాయి. అందుకే మిమ్మల్ని వచ్చి అడిగాను అంది శ్రీవల్లి. నీ రూమ్ ఎంత దూరంలో ఉంది? మా మాటలు నీ రూమ్కి వినిపించడానికి? వింటే విన్నావు కానీ మా అక్క మాటల్లో తప్పేముంది? ఇంట్లో మధు చేత పనిచేయిస్తావు, ఆ విషయం నాకు తెలుసు. మరి బయట పని చేయించడం ఎందుకు? అవన్నీ చూసే కదా మా అక్క నీకోసం ఇలా మాట్లాడడానికి సరిపోయింది. మధు ఉన్నంత వరకు పని చేస్తుందని నువ్వు పనిచేయటం మానేస్తే ఇలానే అందరికీ లోకువ అవుతావు. నువ్వు బాధ్యతగా అంటే మా అక్క అడగదు కదా అమ్మా. సౌండ్ లేదు శ్రీవల్లికి. చూడమ్మా, మధు అంటే నాకు ఇష్టం లేదని నువ్వు బయట కూడా తన్ని పనిమనిషిలా చూడకు. అది కరెక్ట్ కాదు. ఇంకా చదువు విషయం అంటావా, మధు ఎలానో మా అక్క ఇంటి కోడలు కాబట్టి ఆ దరిద్రాన్ని చదివించుకుంటుందో లేదంటే ఏం చేసుకుంటుందో తన ఇష్టం. ఇకపై పెద్దవాళ్ళ విషయాలలో నువ్వు కలగజేసుకోకు శ్రీవల్లి అని ప్రభాకర్ అనగానే శ్రీవల్లికి మైండ్ పనిచేయలేదు. అక్క రాగానే మనసులో ఉన్న ప్రేమ బయటకు వచ్చినట్టు ఉంది మామయ్యకి. రక్తం పంచుకున్న వాళ్ళని ఎవరిని ఎవరు వదులుకుంటారు? ఏదోటి చేసి నా మొగుణ్ణి నేను వేరే కాపురం పెట్టాలి. రేపు మధు వాళ్ళ నానమ్మ ఇంటికి వెళ్తే పని అంతా నా నెత్తిన పడుతుంది. ఎవడు చేస్తాడు పని? నేనేమన్నా పనిదాన్నా వీళ్ళ పనులు చేయటానికి? చెప్తాను మధుని ఎలాంటి స్థితికి తీసుకొని రావాలో నాకు బాగా తెలుసు అనుకుని తనలో తానే పళ్ళు నూరుకుంది. కొనసాగుతుంది. ఆదరిస్తున్న అందరికీ thank you. Story నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.